శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మిథున రాశిలో ఒక నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం గురించి, ఆ నక్షత్రంలో జన్మించిన వారి స్వభావం గురించి, వారి ఎదుటి వారితో ఎలా ఉంటారు, వారి జీవితంలో ఎలా ఉంటారు, వారి జీవిత భాగస్వామితో ఎలా ఉంటుంది, వారి యొక్క లక్కీ కలర్ ఏంటి, వారికి ఏ రత్నం ధరిస్తే ఏ మంచి జరుగుతుంది, శుభ అశుభాల గురించి, వివాహం ఏ సమయంలో చేసుకుంటే వారికి వివాహం ఏ నక్షత్ర జాతకులు చేసుకుంటే కలిసి వస్తుంది అనేది, దోష నివారణ ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా వివరిస్తాను. ముఖ్యంగా కూడా ఈ వీడియోలో వీరి యొక్క చెడు లక్షణాలు కూడా నేను ఈ వీడియోలో మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఆరుద్ర నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా సరే మిథున రాశిగా పరిగణిస్తారు. ఇది ఎంత గొప్ప నక్షత్రం అంటే సాక్షాత్తు శివుని పరమశివుని యొక్క జన్మ నక్షత్రం అన్నమాట. శివాలయంలో ఆరుద్ర నక్షత్రంలో చాలా విశేషమైన పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ నక్షత్రం చాలా రౌద్ర స్వభావం కలిగిన నక్షత్రం అన్నమాట ఇది. శాస్త్రంలో ఈ నక్షత్రానికి చాలా విశిష్టమైన నేమ్స్, పేర్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ నక్షత్రము రౌద్ర స్వభావంతో కలిగిన నక్షత్రం. శాస్త్రాల్లో మన పండితులు ఈ ఆరుద్ర నక్షత్రానికి చాలా నేమ్స్ పెట్టారు, పేర్లు పెట్టారు. ఈ ఆరుద్ర నక్షత్రాన్ని భవహ, హరహ, త్రిపుర అని రాశారనమాట, లిఖించబడింది. ఈ నక్షత్రం రోజున ఈశ్వరునికి పూజలు చేస్తారు తప్ప శుభ కార్యాలు అటు చేయరనమాట. ఈ నక్షత్రంలో ఎవరికైనా జ్వరం, రోగం బారిన పడితే అది ప్రాణభయాన్ని చూపిస్తుంది. ఒకవేళ మీరు ఆరుద్ర నక్షత్రం అని తెలిసినప్పటికీ మీకు ఏ పాదంతో పుట్టినారో తెలియకపోతే ఆరుద్ర నక్షత్రం కు, కం, చ, ఛ తో పేర్లు మొదలయ్యే వాళ్ళు ఆరుద్ర నక్షత్రంగా మనం నామాక్షరాన్ని బట్టి కూడా పాదంలో పుట్టిన వారిది కూతో, రెండో పాదంలో పుట్టింది కంతో, మూడో పాదంలో పుట్టిన వారిది జాతో, నాలుగో పాదంలో పుట్టిన వారికి చాతో పేర్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా సరే దోషాలు అయితే ఏమీ లేవు, బాలారిష్ట దోషాలు కూడా ఏమీ లేవు. దోష నివారణ హోములు కానీ శాంతులు కానీ వీటితో అవసరం లేదు. కానీ ఈ నక్షత్రానికి అధిపతి అయిన రాహువు ఛాయాగ్రహం కాబట్టి సామాన్య శాంతులు చేపిస్తూ ఉంటారు. ఈ నక్షత్ర గణము మానవ గణం, నాడి ఆది నాడి, అది దేవత శివుడు, రుద్రుడు. ఈ సంకేత జంతువు శునకము, వర్ణము రక్తవర్ణము, గణము మానవ గణము, స్వభావము రుద్ర స్వభావము. ఆకాశంలో ఈ ఆరుద్ర నక్షత్ర మండలం.
వరుణ మండలం అంటారు. వీరు నాటవలసిన మొక్క చంద్ర వృక్షం. ఈ వృక్షం అనేది ఈశాన్యం వైపు ఉదయిస్తుందన్నమాట. ఆదివారం రోజు ఆరుద్ర నక్షత్రం ఉంటే కనుక ఎలాంటి ప్రయాణాలు చేయటం కానీ, ఎలాంటి పనులు స్టార్ట్ చేయటం కానీ మంచిది కాదని మన శాస్త్ర ప్రమాణం. ఈ నక్షత్రానికి వేద నక్షత్రం, శ్రవణ నక్షత్రము రెండూ విశేషమైన నక్షత్రాలే. ఆరుద్ర నక్షత్రము పరమశివుని నక్షత్రం అయితే, శ్రవణ నక్షత్రం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం. ఇది శాస్త్ర ప్రయాగంలో 25 నక్షత్రాలు, అన్ని నక్షత్రాల్లో 4 నక్షత్రాలు మోక్షాన్ని ప్రసాదించే నక్షత్రాలు. అవి ఒకటి శ్రవణ, ఆరుద్ర, హస్త, రోహిణి నక్షత్రాలు. హస్త నక్షత్రం గణపతి నక్షత్రం, రోహిణి శ్రీకృష్ణ నక్షత్రం. అందుకే ఆరుద్ర నక్షత్రం వారు పుట్టిన వారికి బాధలు ఎక్కువగా ఉన్నప్పటికీ చాలా మంచి నక్షత్రం, చాలా గొప్ప నక్షత్రం అని అదృష్టవంతులని మన శాస్త్ర ప్రకారం చెప్పేవాళ్ళు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వారికి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఓం నమః శివాయ అనే నామాన్ని మీరు పఠించడం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులకి శివనామం కలిసి వచ్చేలాగా పేర్లు పెట్టడం వల్ల వారికి చాలా బాగా కలిసి వస్తాయి అన్నమాట. ఈ లక్ష్మి మనిషి శరీరంలో కళ్ళను చూపిస్తుంది, అలాగే మంగళం ఆకారంలో ఉంటుంది. ఈ ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరుని యొక్క ఇష్టమైన నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈశ్వర అనుగ్రహ శక్తి, దైవబలం, మోక్షం సిద్ధిస్తాయి అని శాస్త్ర ప్రమాణకం. ఈ నక్షత్రంలో పుట్టిన వారి స్వభావం గురించి చెప్పాలంటే చాలా గుణవంతులు, చురుకుతనం, తెలివితేటలు బాగా ఉంటాయి, సదాచార సంపన్నులై ఉంటారు. ఆ చురుకుతనం వల్లే అంచెలంచెలుగా వీళ్ళు స్టెప్ బై స్టెప్కి ఒక ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. వీళ్ళకి చాలా తేజవంతమైన ముఖం, ఆకర్షణీయమైన అట్రాక్టివ్నెస్ వీళ్ళు బాగా ఉంటుంది. శివుడు ఎవరైతే దేవతల కోసం విషాన్ని గొంతులో పెట్టుకున్నారో ఈ నక్షత్రంలో జన్మించిన వారు కూడా వారి ఇష్టమైన వారికి ఎలాంటి పనులు చేయడానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా సిద్ధపడతారు. కానీ మనసులో ఎంత ప్రేమ ఉంటుందో దాన్ని మాటల్లో ఎక్స్ప్రెషన్ చేయలేకపోతారు. వీరు చాలా కష్టపడతారు. వీరికి కొంచెం ఫలితాలు మాత్రం కొంచెం లేటుగానే వస్తాయి. వీరి పనులు చాలా నిదానంగా సాగుతూ ఉంటాయి. వీరిలో క్రియేటివిటీ, సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు జీవితంలో అనేక సార్లు మోసపోతారు. వీరికి చంచల మనస్తత్వం ఉండటం వల్ల ఆలోచనలు స్థిరంగా ఉండవు. నేను చేస్తున్న పని సరైందా కాదా అని తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అనేది వీళ్ళు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు, ఎలా ఆలోచిస్తూ ఉంటారు. వీరు బాగా బాడీ కూడా వీడి బాడీ హీటింగ్ బాడీ అనమాట. వీళ్ళకి తరచుగా వేడి చేయటము, ఎక్కువ దాహం కలగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీరికి కోపం వస్తే మాత్రం వీరిని కంట్రోల్ చేయటం ఎవరికి సాధ్యం కాదని చెప్పవచ్చు. కొంత కోప స్వరూపులు అంటే కోపం అధికంగా ఉంటుంది. ఎందుకంటే రుద్రస్వరూపం వీరు కలిగి ఉంటారనమాట. కొంచెం తొందరగా కోపం, తన ముందు విశ్వాసం కూడా ఎక్కువగా ఉండటం వల్ల వీరికి కొంచెం కోపంతో పాటు కొంచెం గర్వతనం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిని ఎవరు చిన్న చూపు చూసినా, వీరు చేసే పని అవహేళన చేసినా కానీ వీరి ఏ మాత్రము సహించరు. వీరు సాధ్యమైనంత వరకు వీరిని ఎవరి జోలికి అయితే వెళ్ళరు. బట్ వీరిని కించపరచడం కానీ మాటలతో ఇబ్బంది పెడితే గనక కొద్దిసేపు వీరు చాలా కోపాన్ని ప్రదర్శించే అవకాశం ఉంటుంది. వీరికి చాలా తొందరగా కోపం రాదు. ఎలా అయితే ఒకసారి కోపం వస్తే ఆయన ఎవరి శివునికి ఎవరైనా ఆపగలే శక్తి ఉండదు కాబట్టి అలాంటి ఒక స్వభావాన్ని వీళ్ళకి కూడా కొంచెం కలిగి ఉంటారు. బాగా ఆ కోపం వస్తే అంతటి కోపం. కానీ ఈ నక్షత్రం వారి యొక్క అధిప దేవతనికి రుద్రుడు కాబట్టి వీరికి కొంచెము కొంచెం కోపం ఆ స్వభావం త్వరగా రాదు. బట్ వస్తే అంతటి కోపాన్ని వీరు ప్రదర్శిస్తారు. వీరు తపోగుణం కలిగిన వారు. వీరు చాలా తెలివితేటల్ని ఎంత తెలివిగా కలిగి ఉంటారంటే వీళ్ళకు రాని పని కూడా వీళ్ళు చేసేసి దాన్ని కంప్లీట్ చేసే స్వభావం కలిగి ఉంటారు. క్రియేటివిటీ ఉంటుంది, వాక్శక్తి ఉంటుంది, సృజనాత్మకత ఉంటుంది వీళ్ళల్లో. అలాగే వీళ్ళల్లో సహన ఓర్పులు అలాగే ఉంటాయి. ఎదుటి వారి కోసం వారు ఎంతటి కష్టానైనా భరించగలరు. అంటే తను ఇష్టపడ్డ వారి కోసం ఎంతటి కష్టానైనా భరించే శక్తి ఉంటుంది. ఈ నక్షత్రం మిథున రాశికి చెందుతుంది కాబట్టి మిథున రాశి కాబట్టి అధిపతి దేవత వల్ల ఆరుద్ర నక్షత్రం జన్మించిన వారికి చూసిన దాన్నే ఇట్లే క్యాచ్ చేసే అండ్ గుర్తుపెట్టుకున్న నాలెడ్జ్ వీళ్ళకి స్వతహాగానే వస్తుందన్నమాట. కాకపోతే వీరికి వీరిలో ఉన్న కోపాన్ని వల్ల మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను తొందరగా ఎదుటి వాళ్ళు గుర్తించలేకపోతారు. మీ ఆవేశంతో ఒక్కొక్కసారి మీ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోలేకపోతారు. మీకు మంచి మీ జీవిస్వామి కనుక మీ లైఫ్లోకి వస్తే మీరు చాలా మంచి ఎదుగుదలలో ఉంటారనమాట. రుద్ర అంటే అర్థమైన కన్నీటి చుక్క. వీళ్ళ జీవితంలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఉంటారు. వీళ్ళు స్వయం కృషిగా ఎదగాలని ప్రయత్నిస్తారు వీరు. కానీ బయట వారికి ఎవరికి వాళ్ళ బాధల్ని చెప్పరు. కానీ వీళ్ళు వీళ్ళ బాధని వీళ్ళే పడుతూ, వీళ్ళే దిగమింగుతూ, వీళ్ళ టెన్షన్ వీళ్ళే ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి చూసిన వాళ్ళకి ఎలా కనిపిస్తారంటే వీరు ఎలాంటి కష్టాలు లేని వారిలాగా కనిపిస్తారు. ఈ ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎదుటి వారిని అంచనా వేయటంలో ఈజీగా దిట్ట వీళ్ళు ఎదుటి వారిని అంచనా వేయటంలో. వాళ్ళ మాట తీరుని బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి వారికి ఎలాంటి వారు అనేది వీళ్ళు ఈజీగా పసిగట్టే టాలెంట్స్ ఉంటాయి. వీళ్ళకి కొన్ని ఈ సిద్ధాంతాలు పాటిస్తుంటారు. తనకు నచ్చినట్టు తనకి నచ్చినట్టు విధానంలో తను బతుకుతూ ఉంటారనమాట. కానీ ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళకి బంధువులు కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎవరిని సరిగా నమ్మరు. కానీ నమ్మినట్టే కనిపిస్తారు, కానీ వీళ్ళకి ఎంతో కొంత అనుమానం ఉంటుంది. వీళ్ళు ప్రేమిస్తే కనుక వాళ్ళ ప్రేమ కోసం ఎంతైనా చేస్తారు. కానీ బట్ తొందరగా నమ్మడానికి వీళ్ళకి కొంచెం కష్టం కలుగుతుంది. కానీ ఒక్కొక్కసారి వీరు మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరు బాగా ఇష్టపడిన వాళ్ళని, బాగా నమ్మిన వాళ్ళని, నా అనుకున్న వాళ్ళ కోసం వాళ్ళ మనసులోని భావాల్ని వీళ్ళ మనసులో భావాల్ని పంచుకోవడానికి ఇష్టపడతారు. వీరికి ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేస్తే వారు కూడా తిరిగి ఆ సహాయాన్ని వాళ్ళు చేస్తారు. 10 గంటల సహాయం చేస్తే తప్ప వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. వీళ్ళు చేసిన వీళ్ళు ఎప్పటికీ మర్చిపోరు అనమాట. కానీ వీళ్ళకి కోపం వచ్చిందంటే అక్కడ ఏ మిస్టేక్ లేకుండా వీళ్ళు కోపం అయితే త్వరగా రాదు. అక్కడ ఏదో ఒక మిస్టేక్ జరిగి ఉంటేనే వీరికి కోపం వస్తుంది. అంటే వీరికి కోపం వచ్చిందంటే అక్కడ ఏదో సంథింగ్ జరిగినట్టే అనమాట. అంతేగాని వీళ్ళు అనవసరంగా వీళ్ళు ఎదుటి వారి మీద ఊరుకనే కోపం తెప్పించుకునే క్యారెక్టర్ అయితే కాదు. కానీ కోపం వస్తే చాలా సీరియస్గానే ఉంటుంది. బట్ వీళ్ళు ఆ కోపానికి ఒక రీజన్ అనేది ఉంటుంది అనమాట కానీ వీరు కొంచెం చాలా ఒకసారి వీళ్ళు ఇలాంటి ఫేసెస్ వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ చూసే ఎదుటి వారికి వీళ్ళు ఒక కోపిష్లాగా కనిపిస్తారనమాట. కానీ ఇలా వీరి స్వభావం చూసేవారికి ఎదుటి వారికి కోపస్తులు అనుకుంటారు. కానీ అలా కోపం చూపించే వాళ్ళు చాలా మంచివారని, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళని కొంచెం నమ్మడానికి కొంచెం ఇష్టపడ్డారు అనమాట. అలా కొంచెం వీరికి కొంచెం శత్రువులు ఉంటారు. వీరు కనుక న్యాయవాది వృత్తులు, లా వృత్తులు ప్రవేశిస్తే వీళ్ళలో వీరికి మంచి కలిసి వస్తుంది. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి, ధైర్యం ఉంటుంది. వీరు అలాంటి లాయర్ వృత్తిలో మాత్రం బాగా సెటిల్ అవుతారనమాట. వీళ్ళల్లో మొండితనం కూడా అనుకుంటుంది. వీరు ఏదైనా పని చేయాలనుకుంటే చివరికి ఆ పరమశివుడు కూడా వీరిని మార్చలేరు అనమాట. ఆ పని కంప్లీట్ అయ్యేదాకా వాళ్ళు దాన్ని సఫలీకృతం చేసేదాకా వీళ్ళకి నిద్ర పట్టదనమాట. అలా ఉంటారు వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్. వీరు వాళ్ళ పనిలో చేసేటప్పుడు ఒక్క మిస్టేక్ లేకుండా ఉండేలా చేస్తారనమాట. అంతా పర్ఫెక్ట్గా ఉండేలా వీళ్ళు చూసుకుంటారు.
ఎవరైనా ఏమైనా ఫోర్స్ చేస్తే మాత్రమే ఆయనకి వాళ్ళ కోపం వస్తుంది. ఎప్పుడు ఎవరితో ఏం చెయ్యాలో, ఎలా సంభాషించాలో, ఎవరు ఎలాంటి వారు, వీరి మీద ఎవరికి ఎలాంటి అభిప్రాయం ఉందో వీళ్ళు ఈజీగా పసిగట్టగలరు. వీళ్ళు ప్రతి ఒక్కటి ఈజీగా ఐడెంటిఫై చేయగలరు, అబ్జర్వ్ చేయగలరు. వీరికి బాగా జీవితంలో ఏదో సాధించాలని చాలా తపనగా ఉంటుందన్నమాట. వీళ్ళు కొన్నిసార్లు ఎలా ఏమవుతుందంటే వీళ్ళు చాలా కసితో, పట్టుదలతో దాన్ని త్వరగా సాధించాలనే ప్రయత్నంలో కొన్ని చోట్ల కొన్ని డబ్బులు పోగొట్టుకునే అవకాశం కూడా వీరికి ఉంటుందన్నమాట. వీరి ఆశయాల్ని వ్యతిరేకిస్తే మాత్రం ఎటువంటి వారితో అయినా తెగ తెంచుకు తెచ్చుకోవచ్చు. అది ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా స్నేహితులైనా కావచ్చు, భార్య పిల్లైనా కావచ్చు, వాళ్ళతో తెగతెంపులు చేసుకుంటారు. పౌరుషం, ఆవేశం, మాట పట్టింపు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి నచ్చిన వారిని ఎంత ప్రేమిస్తారో వీరిని ఎదిరి తిరిగిన వారిని వీరిని అంతే ద్వేషిస్తుంటారు. పెద్దలు అంటే గౌరవము, సాంప్రదాయాలు ఇష్టపడటము వీళ్ళకి చాలా విధంగా మంచిగా ఉంటుందన్నమాట. ఈ నక్షత్రంలో మొట్టమొదట పుట్టిన వారికి, మొట్టమొదటి పాదంలో జన్మించిన వారికి గుణంతో పాటు ప్రత్యేకంగా కృతజ్ఞతలుగా ఉంటారు. వీరు జీవితాంతం ఎవరైనా మేలు చేసిన వారిని మర్చిపోరు అనమాట. వాళ్ళకి తిరిగి మేలు చేసేదాకా వీళ్ళకి నిద్ర పట్టదు. వీళ్ళు అలా గుర్తు పెట్టుకుంటారనమాట. వీళ్ళకి ట్రెడిషనల్ మెయింటైన్ చేయడం అంటే చాలా ఇష్టము. సాంప్రదాయానికి బాగా ఫాలో చేస్తారు. వీరికి చాలా బ్రహ్మాండమైన తెలివితేటలు ఉంటాయి అనమాట. ఆయుర్వేదంలో కూడా చాలా బాగా వృత్తుల్లో కూడా వీరు రాణించబడతారు. పుస్తకాలు చదవటం అంటే కూడా చాలా ఇష్టం. అండ్ ఆ చదివిన నాలెడ్జ్ని కూడా వేరే వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం. వీరు ఉన్న ప్లేస్ కంటే కూడా పడమట దిక్కులో వెళ్ళే వ్యాపారాల వల్ల వీళ్ళకి ఎక్కువ లాభాలు కలుగుతుంటాయి అన్నమాట. వీరు కొంచెం పుట్టిగా ఉంటారు, కానీ ఆకర్షణీయంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారని చెప్పవచ్చు. వీళ్ళు కొంచెం గొడవలకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి కొంచెం వ్యతిరేక భావాలు కూడా కలిగి ఉంటారన్నమాట. ఆరుద్ర నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. రెండో పాదంలో ఉన్నవారు స్త్రీలు కానీ పురుషులు కానీ కొంచెం యవ్వనంలో ఉన్నప్పుడు కొంచెం కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. దానివల్ల కొన్ని తదుపరి జీవితంలో వీరు కొంచెం బాధపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు యవ్వన వయసులో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. శారీరకంగా, మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉండేలా ప్రయత్నించండి. ప్రేమ వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా వహించండి. వీరికి తర్వాత ఒక వయసులో ఉన్నప్పుడు చేసిన తప్పులు తర్వాత వీళ్ళకి ఒక విరక్తి అనే ఆలోచన వస్తాయి. లగ్జరీ లైఫ్ మీద, ప్రేమ కార్యక్రమాలు ఇలాంటి వాటి మీద విరక్తి వైరాగ్యం వచ్చేసి తర్వాత వీరు భక్తి భావం పైన వీటిపైన కూడా మీకు వైరాగ్యం వచ్చి త్వరగా వీరు ఆ వైరాగ్యంలోకి ఈ మనశ్శాంతికి కోల్పోయే అవకాశం ఉందన్నమాట. మొదటి పాదానికి గురుడు అవుతున్నారు కాబట్టి మంచి వీరికి ఆచారాలు ఉంటాయి. వీళ్ళకి సాంప్రదాయాలు పద్ధతులు పాటించే అవకాశం ఉంటుంది. చాలా పద్ధతిగా ఉండటం జరుగుతూ ఉంటుంది. బాగా చదువుకోవాలని, విదేశాలకు వెళ్ళాలని అనేక రకాలమైన విద్యల మీద ఫస్ట్ పాదంలో పుట్టిన వారికి ఎక్కువగా ఉంటుంది. అధిదేవత గురువు కాబట్టి. వీరికి రెండో పాదంలో జన్మించిన వారికి శని అవుతున్నారు కాబట్టి అస్తమాట్లు గొడవలు అనేవాటి ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. స్వార్థంగా ఉండటము, వీరి యవ్వనంలో కొంచెం తప్పులు చేయటము, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. అధిదేవత శని కాబట్టి. నక్షత్రం మూడో పాదానికి వారి కూడా అధిపతి శని అవటం వల్ల మూడో పాదం యొక్క శని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే శుచి శుభ్రతలు కొంచెం తక్కువగా ఉంటాయి. కొంచెం మంచి ఆహారం తీసుకోకపోవటం కానీ, మంచి బట్టలు వేసుకోకుండా ఉండటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జీవితంలో సంస్కారం లేకుండా జీవించేవి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ శని ప్రభావం వల్ల వీరికి మూడో లక్షణంలో ఇలాంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట. అవతల వారిని మంచిగా అనుకున్న వీరు చెడు వారుగా అనుకోవటం, అపార్థాలు చేసుకోవటం, యువతాన్ని నమ్మక ద్రోహం చేయటం కానీ, నమోదు దోహడానికి గురవ్వటం కానీ, ఇలాంటి లక్షణాలు కొంచెం జీవితంలోని సంస్కారం, సరి అయిన సంస్కారం లేకున్నటువంటి జీవితాన్ని వీళ్ళు నక్షత్రాలు ఈ మూడో పాదాలు శని ప్రభావం వల్ల వీరికి ఎక్కువగా దాని లక్షణాలు అనేవి ఉంటాయన్నమాట. నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి మళ్ళీ గురుడు అవుతారనమాట. ఒకటో పాదానికి, నాలుగో పాదానికి గురుడు, రెండో పాదానికి మూడో పాదానికి శని అవుతారనమాట. మళ్ళీ గురువు అవటం వల్ల వీరికి మిశ్రమ జీవనం కలుగుతాయి. అతిగా సంపాదించుకోవాలి, అతిగా చదివేసుకోవాలి, ఉన్నత చదువులు చదువుకోవాలని వీళ్ళకు ఉన్నత దానికంటే కూడా అతిగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ హైలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా అని వీళ్ళు రావాలని అనుకోరు, రావాలని అనుకోరు. వచ్చినంత విరవిగరు వీళ్ళు కాకుండా వీళ్ళు లైఫ్ ఎలా ఉంటుందంటే ఎక్కువగా ఊహించుకోరు లైఫ్, అంత అతిగా వెళ్ళిపోకుండానే మీటుగా ఉండటంకి ఇలాంటి ఆలోచనలు వీళ్ళకి ఉంటాయన్నమాట. కానీ సహాయ సహకారాలు అందించడంలో మంచి సంస్కారాలు, జీవన విధానాన్ని వీరికి పెద్దల్ని గౌరవించే విధానం కానీ వీటి అన్నింటిలో ప్రధానంగా గౌరవ మర్యాదలు సంపాదించుకోవాలని వీరికి ముఖ్యంగా ఉంటాయి. వీటి విషయాల్లో వీళ్ళు కొంచెం అతిగా ఆలోచిస్తారు. కానీ మిగతా విషయాల్లో మాత్రం సర్దుకుపోయే గుణాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి సాంప్రదాయాలు ఎక్కువ పాటించే అవకాశం ఉంటాయి. బంధుప్రీతులు ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ స్నేహితులు ప్రోగు చేసుకోవటం, బంధువులతో మంచి రిలేషన్ మెయింటైన్ చేయటము, మంచి ఆహారం తినటం, మంచి లక్షణాలు, మంచిగా ఆలోచించటము, దాన ధర్మాలు చేయటము, ఇలాంటి చక్కటి లక్షణాలు ఈ పాదంలో వరకు ఉంటారనమాట. ఇంకా మనం నాలుగు పాదాల లక్షణాలు చూస్తాము. ఇప్పుడు ఆరుద్ర మొత్తం నక్షత్ర వారి యొక్క వ్యాపారాలు పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసుకున్నట్టే ఎవరితో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసుకుంటే, ఏ నక్షత్రం వారితో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసుకుంటే కలిసి వస్తుందంటే, ఇవి ఆరుద్ర నక్షత్రం వారికి ఒక అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర వారితోనే కాకుండా మిగతా అన్నిటి వారితో మీరు నక్షత్ర వారితో మీకు మంచి కలుగుతుంది. మూల అయితే ఇంకా చాలా బెస్ట్ అండి. 80-90% వీళ్ళకి బాగా లక్కీ కలిసి వస్తుంది అనమాట. మిగతా అన్ని నక్షత్రాలు వీళ్ళు మూల నక్షత్రాలతో ఎక్కువగా వ్యాపారం చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది అనమాట. వివాహాన్ని చూసుకున్నట్లయితే, వివాహ విషయంలో చూసుకున్నట్లయితే మీరు ఆరుద్ర నక్షత్రం అయితే అమ్మాయి ఐ నక్షత్రంలో ఆరుద్ర నక్షత్రం పుట్టినట్టు వారైతే ఆరుద్ర నక్షత్రం అయినా పెళ్లి చేసుకోవచ్చు. ఈ నక్షత్ర జాతకులు ఈ నక్షత్ర జాతకుల వాళ్ళని కూడా పెళ్లి చేసుకోవచ్చు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే. మీరు అబ్బాయి అయి ఉండి మీరు ఆరుద్ర నక్షత్రం అయితే కనుక మీరు వివాహానికి పనికి రాని నక్షత్రాన్ని చెప్తానండి, తర్వాత పనికి వచ్చే చెప్తాను. మీరు అబ్బాయి అయి ఉండి ఏ నక్షత్ర అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీకు కలిసి వస్తుందంటే ఆశ్లేష నక్షత్రం పనికి రాదండి. జ్యేష్ఠ, రేవతి, శ్రవణ, పునర్వసు నాలుగో పాదం అమ్మాయి కానీ, విశాఖ నాలుగో పాదం అమ్మాయి కానీ, అనురాధ నక్షత్రం కానీ, ఈ నక్షత్ర వాళ్ళ అమ్మాయిల్ని ఈ ఆరుద్ర అబ్బాయిలు నక్షత్రంలో ఉన్నవారు పెళ్లి చేసుకోవడానికి పనికి రారు. ఆరుద్ర అబ్బాయికి ఏ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పనికి వస్తారంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు మొదటి మూడు పాదాలు, పుష్యమి, మక్క, ఉత్తర, మళ్ళీ ఈ వర్తనలో కూడా 1, 2, 3 పదాలు, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద, ఉత్తరభాద, ఈ నక్షత్ర అమ్మాయిల్ని మీరు పెళ్లి చేసుకోవడానికి సరిపోతాయి అన్నమాట. ఆరుద్ర నక్షత్ర అబ్బాయిలకి, అమ్మాయిలు జాతకులకి. ఆరుద్ర నక్షత్రం పుట్టిన అమ్మాయికి ఏ నక్షత్రంలో వివాహం చేసుకోకూడదు వివాహానికి వారికి నేను ఫస్ట్ చెప్తానండి. తర్వాత పనికొచ్చే నక్షత్రాలు ఏంటి చెప్తాను. ఫస్ట్ ఈ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి పనికిరాని నక్షత్రాలు ఏంటి అంటే కృతిక, పునర్వసు, ఉత్తర, ఉత్తరాషాఢ, విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ, పునర్వసు నాలుగో పాదం. ఈ నక్షత్ర అబ్బాయిల్ని ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలు పెళ్లి చేసుకోకూడదు.
ఇప్పుడు పనికి వచ్చే నక్షత్రాలు చెప్తాను. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన అమ్మాయి ఏ నక్షత్ర జాతకులను పెళ్లి చేసుకుంటే మంచి జరుగుతుందంటే అశ్విని, భరణి, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు 1 2 3 పాదాలు, పుష్యమి, ఆశ్లేష, మక్క, కుంభ 1 2 3 పాదాలు, మూల, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాల్ని అబ్బాయిల్ని ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి సరిపడే నక్షత్రాలు. మీరు ఇది పూర్తిగా చాలా వ్యవహారాలు ఉంటాయి కదండి, లగ్నాలు ఇవన్నీ చూసుకొని మీ జ్యోతిష్యులు సంప్రదించి మీరు సంప్రదించి మీరు పెళ్ళిళ్ళకి సిద్ధం కావచ్చండి, జాతకాలు చెక్ చేయించుకొని. ఎందుకంటే గడియలు, నక్షత్రాలు, పుట్టిన సమయాన్ని బట్టి కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళు కలిసి వచ్చే లక్కీ నెంబర్లు 6, 5, 2 చాలా లక్కీ నెంబర్స్ అండి. 4వ తారీఖు వీళ్ళు పోయిన పెద్ద పెద్ద ఇంపార్టెంట్ పనులు ఏ వారాలు చేస్తారు అంటే ఆదివారం, బుధవారం, గురువారం. ఈ వారాల్లో మీరు ఎలాంటి పనులైనా చేసుకుంటే చాలా లక్కీ వారాలు అన్నమాట. మీరు ముఖ్యమైన పనులు, ముఖ్యమైన వారాలు అనమాట ఇవి. మీరు ముఖ్యమైన పనులు చేయడానికి కలిసి వచ్చేవి. మీరు అంటే మీరు పూజించవలసిన దైవం ఎవరంటే శివుణ్ణి ఎక్కువ ఆరాధన చేయాలి, దుర్గా అమ్మవారిని చేయాలి. మీ నక్షత్రంలో ఈ నక్షత్రంలో జన్మించినప్పుడు ఈ నక్షత్రం రోజున శివుడికి అభిషేకం చేసుకుంటే మీకు చిన్న చిన్న దోషాలు తొలగిపోతాయి. వీళ్ళకి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. వీళ్ళు ఎక్కువ ఆకుపచ్చ వాడటం వల్ల వీళ్ళకి చాలా మంచిదన్నమాట. వీరికి చాలా మంచి జరుగుతుంది. వీరికి ఈ నక్షత్రాన్ని ధరించవలసిన రాయి ఏంటంటే, వీళ్ళకి ధరించవలసిన రత్నం ఏంటంటే గోమేధికం. లైఫ్ వీళ్ళు శాశ్వతంగా మీరు ఈ రత్నాన్ని ధరించడం చాలా మంచిదన్నమాట. మీరు పెట్టుకోవాల్సిన రుద్రాక్ష ఏంటంటే అష్టముఖి రుద్రాక్ష. 8 ముఖాలతో ఉన్న రుద్రాక్షని మీరు ధరించడం వల్ల ఈ నక్షత్ర జాతరకు చాలా మంచి జరుగుతుందన్నమాట. మీరు ఆ రుద్రాక్షను ధరించడంలో మీకు బ్రహ్మాండంగా మీకు పనిచేస్తూ ఉంటుంది. నాటవలసిన వృక్షం కృష్ణ వృక్షం. కలిసి వచ్చే దిక్కు 2, ఈశాన్యం, తూర్పు మీకు చాలా బాగా కలిసి వచ్చే దిక్కులు. మీరు ఏదైనా పనులు ప్రారంభించాలా ఈశాన్యం వైపు ప్రారంభించినా తూర్పు వైపు ప్రారంభించినా మీకు చాలా మంచిది. అంటే ప్రయాణాలు చెయ్యాలనుకున్నా మీరు ఈ దిశలుగా ఈ దిక్కులో చూసుకొని ప్రయాణించడం వల్ల మీకు చాలా కలిసి వస్తాయి అన్నమాట. ఈ నక్షత్రంలో ఎవరైనా ఆరుద్ర నక్షత్రంలో ఆ నక్షత్ర సమయంలో మీరు కానీ ఈ నక్షత్ర జాతకులు కానీ మీ నక్షత్ర జాతకంలో ఉన్న ఇంట్లో వారు ఎవరైనా సరే ఆ నక్షత్రంలో ఆరుద్ర నక్షత్రంలో ఉన్న ఎవరైనా చనిపోయినట్లయితే అది కూడా ఇంట్లోనండి, ఇంట్లో మంచం మీద కానీ మీ ఇంట్లో కానీ ఆరు బయట లేకపోతే అవుట్ సైడ్ కాకుండా మీ ఇంట్లో ఎవరైనా కనుక ఈ ఇంట్లోనే ఉండి ఇంట్లోనే కనుక ఎవరైనా చనిపోయి ఉంటే వారు మాత్రం అన్ని కర్మలు అయిపోయిన తర్వాత ఒక 3 నెలలు మీరు ఆ ఇంటిని వదిలి వెళ్ళి బ్రాహ్మణుల చేత మీరు ఆ ఇంటిని శుద్ధి చేయించుకొని శాంతి పూజలు చేయించుకున్న తర్వాతనే మీరు ఆ ఇంట్లోకి రావాలండి. అప్పుడే నివారణ జరుగుతాయి అన్నమాట. చిన్న చిన్న దోషాలు ఉన్నాయి ఈ జీవితంలో జన్మించిన వారికి చిన్న చిన్న దోషాలు ఉన్నా, ఎవరికైనా జీవితంలో బాగా కలిసి రాకపోయినా వీరికి చిన్న చిన్న దోషాలు ఏమన్నా తెలుపు వర్ణంలో ఉన్న శివలింగాన్ని ఆరాధించడం చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం రోజున వస్తే చాలా శుభయోగం అండి. మీరు ఆ రోజున కనుక శివాభిషేకాలు, శివారాధన చేయటం వల్ల మీకు ఇంకా చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. నేను మా ఛానల్లో మిథున రాశి గురించి నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఒక వీడియోని పెట్టానండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని చెక్ చేస్తే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తుందండి. మీకు ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.